నెల్లూరు నగరంలోని స్థానిక పొగతోట నందు ప్రభవా భవనం నందు ప్రముఖ చిత్రకారిణి, అంతర్జాతీయ రికార్డుల గ్రహీత గౌరవ డాక్టర్ లక్ష్మీ సుహాసిని వ్యర్థాలతో తయారు చేసినటువంటి అనుసృజన చిత్ర ప్రదర్శనను ప్రముఖ చిత్రకారుడు, గిన్నిస్ రికార్డ్ హోల్డర్ అమీర్జాన్ చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వ్యర్థాలతో అనుసృజన చిత్రకళా ప్రదర్శనను నేడు రేపు అందుబాటులో ఉంచుతున్నట్లు కావున నెల్లూరు జిల్లాకు చెందిన ప్రజలు ఈ చిత్ర ప్రదర్శనను విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ అమీర్జాన్, పాతూరి అన్నపూర్ణ, సుభద్ర, చంద్రలత, సుహాసిని, సుధీర్ బాబు తదితరులు పాల్గొన్నారు.
బటన్స్ తీసుకుని చేసాను. 100 బటన్స్ మార్బుల్స్, గోళీలు, పిస్తా షెల్స్ అండ్ గాజులు, సపరేట్ papers, art paper, tooth picks, kundans, ఆవాలు, సీడ్స్, బటన్స్, బీడ్స్. ఈ ఆర్ట్ పీస్లో 9 రకాల ఫస్ట్ బేస్ వచ్చేసి కార్డ్బోర్డ్ ఒకటి, రెండోది cotton buds, ice cream spoons, మెంతులు, buttons, gem clips, disposable cup and art papers. తర్వాత డిస్పోజబుల్ కప్ in between పెట్టారు.
ఇది సిస్టర్స్ టైం. ఒక పాప, పిల్లలు, సిస్టర్స్. ఇది ఏంటంటే లోపల ఉండే అట్టలు రీసైకిల్ చేశారు. ఈ పైన హెడ్ వచ్చేసి కప్పు, డిస్పోజబుల్ కప్పు. ఇది ఆవాలు, మెంతులు, జస్ట్ మెరిసే పూసలు.
సుహాసిని గారు మాకు గత 20 సంవత్సరాల నుంచి ఆమెతో పరిచయం. మాకు సింహపురి ఫైన్ ఆర్ట్స్ నుంచి మాతో ఆమె ప్రయాణం చేస్తున్నారు. ఆమె అప్పట్లో ఈ మహిళా ఉద్యమాల మీద వాటి మీద ఆమె పత్ర చిత్రలేఖనిగా గుర్తింపు పొందారు. ఆమె వేసిన చాలా పెయింటింగ్స్ కానివ్వండి, ఆమె ఆకులతో తయారు చేసిన బొమ్మలు అవన్నీ కూడా చాలా అవార్డులు తీసుకున్నవి. ఆమె ఇప్పటికీ వరల్డ్ వైజ్గా 54 ప్రపంచ రికార్డులు అందుకుంది. అంతేకాకుండా లిమ్కా బుక్ 2 సార్లు తీసుకున్నది. ఇప్పుడు ఈ చేసే ఐటెం కూడా 30 రకాల వ్యర్థ పదార్థాలతో 30 కళాఖండాలని సృష్టించి ఈరోజు ఎగ్జిబిషన్ స్టార్ట్ చేశాము. ఇది కూడా మేము అనేక రికార్డ్స్కి నామినేట్ చేస్తున్నారు మేడం గారు, వరల్డ్ రికార్డ్స్కి. ఇది వరల్డ్ రికార్డ్ కూడా అవుతుంది. ఎంతవరకు చేయలేదు, 30 ఐటమ్స్తో 30 రకాలుగా. అది కూడా రావాలని ఆశిస్తున్నాను. అదేవిధంగా బాలభవన్ డైరెక్టర్ సుభద్రాదేవి గారు కానివ్వండి, అదే పాతూరు అన్నపూర్ణ గారు, నా తోటి స్నేహితులు, మా ఫ్రెండ్ సునీత గారు, ప్రభా ఇక్కడ మాకు అరేంజ్ చేసిన ఇచ్చిన చంద్ర మేడం గారికి వాళ్ళందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈమె ఒక ఆర్టిస్టే కాకుండా ఆమె రిటైర్డ్ లెక్చరర్, తెలుగు లెక్చరర్. ఆమె చాలా కవితలు కానివ్వండి, పాటలు, ఎన్ని కవితలు ఎన్ని రాసి ఉన్నారు. ఈ మధ్య కాలంలో ఆమె స్పోర్ట్స్లో కూడా ఇంటర్నేషనల్ వైడ్ కొన్ని మెడల్స్ అవి తీసుకోవటం, ఆమె చాలా ఇంట్రెస్ట్గా ఇవన్నీ త్రోబాల్, షార్ట్ పుట్ వీటన్నిటిలో ఆమె ప్రతిభ చూపించున్నారు. అవన్నీ. ఆమె ఇంత వయసులో కూడా చాలా యాక్టివ్గా ఈ కళాఖండాలన్నీ కొద్ది గంటల్లో టైం పెట్టుకొని ఆమె రికార్డ్ కోసం తయారు చేశారు. కానీ చాలా బాగున్నాయి. ఆమెకి గ్యారెంటీగా రికార్డులో ఇది ఎంటర్ అవుతుందని నేను ఆశిస్తున్నాను. ఈ కళాఖండాలన్నీ మన నెల్లూరులో వాళ్ళందరూ కూడా వచ్చి చూసి ఆమెను ప్రోత్సహించాలి. చాలా చిన్నపిల్లలు కొందరు ఆర్టిస్టులు ఇవన్నీ కొన్ని తెలుసుకోవాల్సినవి ఉన్నాయి. వేస్ట్ మెటీరియల్ ఇలా కూడా ఉపయోగిస్తారా, ఇంత అద్భుతంగా కళాఖండాలు తయారు చేయగలమా అనేది కూడా మనకి ఇక్కడ తెలుసుకోవచ్చు. అందరికీ thank you.
నమస్సులు.
నెల్లూరులో చిత్ర ప్రదర్శన చేసి నేను చాలా రోజులైంది. నిజానికి సింహపురి ఫైన్ ఆర్ట్స్ అకాడమీలో ప్రతి ఏటా జరిగే ఆర్ట్స్ ప్రదర్శనలలో నా ఒక ఆకుల బొమ్మని కంపల్సరీగా పెట్టేదాన్ని. అన్ని బొమ్మల మధ్య ఆకుల బొమ్మ ఏది అని వెతికి మరీ చూసి మీ బొమ్మ బాగుంది మేడం అని చెప్పేవాళ్ళు. అలా పత్రాలతో మొదలుపెట్టిన చిత్రాలు 2000 నాటికే నాది Guinness, sorry, Limca Book of Record అయింది. ఆ తర్వాత 2010లో పెటల్స్తో చేసిన విభాగంలో రికార్డ్ అయింది. 2013 నుంచి India Book, Asia Book, Wonder Book, Genius Book, Miracle Book, ఇట్లా వరుసగా ఒక్కో దాంట్లో రెండేసి మూడేసి రికార్డ్స్, మూడేసి కేటగిరీల్లో నేను రికార్డ్ పొందాను. ఆన్ the whole ఇప్పటికి ఐదు కేటగిరీల్లో 54 వరల్డ్ రికార్డ్స్ పొందాను. అయితే రికార్డ్స్ అనేవి బై ప్రోడక్ట్. నా ఆర్ట్కి ప్రధాన ఉద్దేశం నన్ను నేను చురుకుగా పెట్టుకుంటూ నా చుట్టూ ఉన్న సమాజానికి అద్దంలా వ్యవహరించేందుకు చేసే ఓ ప్రయత్నం నా ఆర్ట్. ఈ ఆర్ట్లో నేను ప్రధానంగా నన్ను నేను ఇన్స్పైర్ చేసుకోవడానికి చేస్తున్నాను. అట్లాగే నా చుట్టూ ఉన్న వాళ్ళని ఎంతో కొంత ఇన్స్పైర్ చేయగలిగితే నా పర్పస్ సర్వ్ అయినట్టే. ఇవాళ చేస్తున్నది మాత్రం ప్రధానంగా వ్యర్థ పదార్థాలు, పర్యావరణం చాలా బాధ పెడుతోంది, గ్లోబల్ వార్మింగ్ ఇబ్బంది పెడుతోంది, కాంక్రిటైజేషన్ ఇబ్బంది పెడుతోంది, కట్టలు కట్టలుగా చెట్లు నరికేస్తుంటే బాధేస్తోంది. ఈ బాధనంతా డైవర్ట్ చేసుకుందుకు నేను నా ఆర్ట్ కింద మలుచుకుంటూ అట్లా వేస్ట్ అయినవన్నీ నా కళ్ళబడ్డవి ఇది వేస్ట్ అంటున్నారు, ఇలాంటి వేస్ట్ రీసైకిల్ చేద్దాం. అట్లీస్ట్ ఎవరు కేకులు తింటున్నారు, నిన్నటి దాకా కేకుల కల్చర్ లేదు మనకి. బర్త్డేస్ అంటే, బర్త్డే అంటే ఒక బర్త్డేకి రెండు మూడు కేకులు వస్తాయి. ఆ కేకుకు పెట్టిన అట్టకు మీద నేను ఓ కళాఖండాన్ని చేశాను. అంటే ఇది వ్యర్థమని కాదు, ఇది ఎక్కువ వస్తుంది. ఇవాళ మళ్ళీ మనం ఎక్కువ కొరియర్లో తెప్పించుకుంటున్నాం. ప్రతిదీ అట్టపెట్టెల్లో వస్తుంది, పార్సిల్స్లో వస్తుంది, ఫుడ్ పార్సిల్లో వస్తుంది. ఫుడ్ వచ్చే కవర్స్, తర్వాత వచ్చే నా దాంట్లో ఎక్కువ చూసుంటే మీరు కార్డ్బోర్డ్ రీసైకిల్ చేసేదానికి ప్రయత్నించాను. అది కూడా ఇంటెన్షనల్ గా చెప్దామని ఈ సర్కిల్స్ అన్ని కూడా కార్డ్బోర్డ్తో చేసినవి. ఆ పెద్ద పెద్ద చార్ట్స్ వెనక ఉండే ఆర్ట్ చాలా మటుకు కార్డ్బోర్డ్ వాడాను. అంటే కార్డ్బోర్డ్ చాలా వస్తుంది, దాన్ని సరిగ్గా వేస్ట్ చేయక ఎక్కడికక్కడ డంప్ చేస్తున్నారు. దాన్ని రీసైకిల్ చేయమని చెప్దామని ఒక ప్రయత్నం. ఇలాగే సామాజికంగా మనం కొన్ని కొన్ని కొంతమంది వ్యక్తుల్ని గుర్తుపెట్టుకోవాలి. నేను సావిత్రిబాయి పూలే ఆకులతో ఒక బొమ్మ చేశాను. ఇవాళ నేను నా ప్రదర్శన కోసం ప్రత్యేకించి చేసింది అంబేద్కర్ చిత్రం. అంబేద్కర్ చిత్రాన్ని చేయడం, అది కూడా చక్కగా నీలం రంగు బటన్స్ తోటి నేను అంబేద్కర్ని తీర్చిదిద్దగలిగాను. బటన్స్ నేను అనుకున్న వంపులు రావు, అవి రౌండ్గా అట్లాగే ఉంటాయి. అయినా కూడా ఆ రూపం చెడకుండా దానికి రూపం ఇవ్వడానికి చేసిన ప్రయత్నం మాత్రం ప్రయత్నించి నేను సాధించగలిగానని అనుకుంటున్నాను. అలాగే మదర్ అండ్ చైల్డ్స్, సిస్టర్స్ అటు ఇంకా చాలా చేయాల్సినవి ఉన్నాయి సమాజంలో అని గుర్తిస్తున్నాను. ఆ విధంగా నేను కళాత్మకంగా వీటిని తీర్చిదిద్దే ప్రయత్నం చేశాను. బాటిల్ మూతలతోటి చేసిన ఒక ఉమెన్ ఉంది, కోలాటం కళారూపాలు, ప్రజా కళారూపాలను చూపించడానికి చేసిన ప్రయత్నం. అలాగే జములు, నెల్లూరు పుర ప్రముఖులు, చిత్రకళాభిమానులు అందరూ వచ్చి రేపు సాయంత్రం దాకా నేను ఈ ప్రదర్శన ఉంచుతాను. మీరు ఏమాత్రం అవకాశం ఉన్నా మీ మీ పని గంటల తర్వాత అయినా సరే 6 గంటలకి అప్ టు 7 దాకా కూడా మీరు వచ్చి చూసే అవకాశం ఉంటుంది. వచ్చి చూసి వెళ్ళండి. అందరినీ రమ్మని ఆహ్వానిస్తున్నాను.
కళాకారిణి మన సుహాసిని గారి కళాఖండాలు మీరు అందరూ చూసుంటారు. అత్యద్భుతంగా ఆవిడ ప్రదర్శించిన ఈ కళాఖండాలు అంటే ఏంటంటే చిత్రాల్లో మన సమాజాన్ని అద్దంలాగా ఒకసారి చూపించడం అన్నమాట. అన్ని సమస్యల్ని ఆవిడ ఎక్కువగా స్త్రీ సమస్యల్ని ఎక్కువగా ఆవిడ చిత్రకళలో చూపిస్తూ ఉంటారు అనమాట. ఆవిడ స్వతహాగా తెలుగు లెక్చరర్ అయినా కూడా నిజంగా స్పోర్ట్స్ తర్వాత ఆవిడ అవార్డ్స్ చూస్తే మనకే చాలా గర్వంగా ఉంటుంది. ఇది నెల్లూరు నగరం బాగా గర్వించదగ్గ విషయము. 32 అంటే విభిన్న కళాఖండాలు ఒక వారం రోజులు ఆవిడ చేయడం, నేను 2 రోజులు ఆవిడ ఎలా చేస్తున్నారు తదేకంగా పొద్దు నుంచి సాయంకాలం వరకు ఆవిడ నిజంగా ఈ ఏజ్లో అంత కష్టపడి వాటిని తయారు చేయడం అనేది చాలా గొప్ప విషయం. తప్పకుండా ఆవిడకి గిన్నీస్ అవార్డు వస్తుంది. వరల్డ్ రికార్డ్స్ వాళ్ళు కూడా కాంటాక్ట్ చేస్తున్నారు. మరొకసారి ఆవిడ గిన్నీస్ రికార్డ్ రావాలని, నెల్లూరు నగరానికి గర్వకారణంగా నిలవాలని ఆశిస్తున్నాం.